Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక బాగి అయితే అమర్ విషయంలో చాలా భయపడుతూ ఉంటుంది. ఇంతలో బాగి దగ్గరికి అమర్ వాళ్ళ అమ్మ వచ్చి, చూడమ్మా మిస్సమ్మ, నువ్వు ఏమీ భయపడకు, నువ్వు ఈ ఇంటి కోడలివి, అమరేంద్రకి భార్యవి అని అంటుంటే, మేడం ఇదంతా నేను కావాలని చేసుకోలేదు మేడం, ఏం జరిగిందో నాకు కూడా తెలీదు అని చెప్పి మిస్సమ్మ ఏదో చెప్పబోతుంటే, చూడమ్మా ఆ దేవుడు మీ ఇద్దరికీ రాసిపెట్టిన రాత, ఆ దేవుడు రాసిన రాత, దీన్ని ఎవ్వరూ మార్చలేరు. నిజంగా నిన్ను ఇంటి కోడలిగా మా ఆరునే చేసిందేమో, అందుకే అందుకే నిన్ను చూస్తున్న ప్రతిసారి కూడా మా ఆరునే గుర్తొస్తుంది అని చెప్పి ఇక ఆవిడ బాగీతో మాట్లాడుతూ ఇంకా తను తీసుకువచ్చిన చీరని భాగమతి చేతిలో పెడుతుంది. అది చూసిన బాగి, ఇది ఇదేంటండి అని అడగడంతో, చూడమ్మా ఈ రోజు నుంచి మేడం ఆంటీ ఇవన్నీ కాదు, అత్తయ్య అత్తయ్య అని నోరారా పిలవాలి, సరేనా? ఈ చీర కట్టుకుని రెడీ అవ్వు అని చెప్పి ఇక బాగీకి చెప్పి అలాగే తన స్నేహితురాలతో తనకి సహాయం చేయమని చెప్పి బయటికైతే వస్తుంది. ఇంకా బాగి ఆ చీర బాక్స్ ఓపెన్ చేసి చూసేసరికి తెల్ల చీర కనిపిస్తుంది. అది చూసిన బాగి ఒక్కసారిగా షాక్ అయిపోయి చీరని దూరంగా బెడ్ పైకి విసిరేస్తుంది. ఇక తన ఫ్రెండ్ కాంచన కరుణ ఆ చీరని చూసి, ఏంటే తెల్ల చీర చూడగానే ఒక్కసారిగా ఏదో బల్లి మీద పడినట్టు అలా అరిచి విసిరేసావు, ఇప్పుడు ఈ చీర కట్టుకొని శోభనానికి రెడీ అవ్వాలి అని చెప్పడంతో ఇక కరుణ వైపు చాలా సీరియస్గా చూస్తూ, ఏమనుకుంటున్నావే నా గురించి? ఇప్పటికే ఈ పెళ్ళి ఎలా జరిగిందో తెలియక సతమతమైపోతున్నాను. చూసావుగా ఆయన నన్ను ఎలా చూస్తున్నారో, ఒక్కసారిగా అమాంతం మింగేసేలా చూస్తున్నారు. ఇప్పుడు ఈ చీర కట్టి నన్ను ఆ గదిలోకి పంపిస్తే పులిబోన్లో వదిలేసి వెళ్ళిపోయినట్టేనే, నేనెక్కడికి వెళ్ళను, ఈ చీర నేను కట్టుకోను అని చెప్పి ఇంకా బాగి అయితే చీరను పక్కకెంటేసి అలాగే కూర్చుని భయపడుతూ ఉంటుంది. ఇక కరుణ, చూడు బాగి, నువ్వు ఇప్పుడు వచ్చారుగా ఆంటీ చెప్పినట్టు అమరేంద్ర గారికి భార్యవి, మరి ఆనవాయితీ ప్రకారం అన్నీ జరగాల్సిందే, ముందు ఈ చీర కట్టుకో అని చెప్పి కరుణ అయితే ఇక బాగీకి చెప్తుంది. ఇక ఇంతలో అమర్ వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మతో, ఇంతకీ మిస్సమ్మకి చీర ఇచ్చావు, మరి ఇక్కడ అమర్కేం చెప్తావు అని అడగడంతో, ఏమోనండి వాడికేం చెప్పాలో నాకు కూడా అర్థం కావట్లేదు, నాకు కొంచెం భయంగానే ఉంది, మీరే వెళ్ళి వాడితో మాట్లాడొచ్చు కదా అని చెప్పడంతో, నాకంటే వాడికి నువ్వంటేనే ఎక్కువ ఇష్టం, నువ్వు చెప్తేనే వాడు వింటాడు, వెళ్ళి నువ్వే వాడికి నచ్చ చెప్పు అని చెప్పడంతో ఇక అమర్ వాళ్ళ అమ్మ అమర్ గదిలోకి వెళ్ళి నాన్న అమర్ అని పిలవడంతో ఒక్కసారిగా అమరేంద్ర వెనక్కి తిరిగి, చూడమ్మా నువ్వు చెప్పినట్లుగానే తనతో పాటు కుడికాలు లోపల పెట్టి వచ్చాను, తన మీద అక్షింతలు కూడా వేశాను, ఇక ఇంతకు మించి ఇంకొక్క పని కూడా నేను చెయ్యలేను, నేనేమి తనని ఇష్టపడి పెళ్లి చేసుకోలేదు, నన్ను ఇబ్బంది పెట్టద్దు అని చెప్పడంతో, చూడు అమర్, నువ్వు తనని ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్నా, ఇష్టపడి పెళ్లి చేసుకున్నా, తను నువ్వు తాళి కట్టిన భార్య, తను నీతో పాటు ఏడడుగులు వేసింది, మరి ఇప్పుడు తనని భార్య కాదని ఎలా మాట్లాడుతున్నావు? అయినా ఆనవాయితీలకి సాంప్రదాయాలకి కట్టుబడి ఉండే నువ్వేనా ఇలా మాట్లాడుతుంది? మిస్సమ్మకి నీకు ఈరోజు కార్యం జరిపించమని పంతులు గారు చెప్పారు, దానికి అన్ని ఏర్పాట్లు చేశాం. ఈ విషయంలో నువ్వేం మాట్లాడినా నా మీద ఒట్టే అని చెప్పి ఇక అమర్ వాళ్ళ అమ్మ అమర్ని మాట్లాడనివ్వకుండా చేస్తుంది. అమర్ అయితే, అమ్మ ఏంటమ్మా ఇది, మీరు చేస్తుంది చాలా తప్పు, దీనికి నేను ఒప్పుకోను అని చెప్పి అమర్ మాట్లాడుతుంటే, నా మీద ఒట్టేసినా సరే నువ్వు మాట వినవు కదా అని ఇక అమర్ వాళ్ళ అమ్మ అమర్ నోరు మోయిస్తుంది. ఇక అమ్మయ్య అనుకుంటూ బయటికైతే వస్తుంది. బయట ఉన్న వాళ్ళ నాన్నగారు తన భార్యతో అమర్ ఏమన్నాడు అని అడగడంతో, ఏమంటాడు, ఏమి అనడు, ఒప్పుకున్నాడు అని చెప్పి ఇక బయటకైతే వస్తుంది. ఇక ఇంతలో మిస్సమ్మ రెడీ అయిందా లేదా అని చూద్దామని వెళ్ళి చూసేలోపు మిస్సమ్మ చాలా అందంగా తెల్ల చీర కట్టుకుని చేతిలో పాల గ్లాస్ పట్టుకుని పైనుంచి కిందకైతే దిగుతుంది. ఒక్కసారిగా మిస్సమ్మని చూసిన మనోహరికి ఆరునే తెల్ల చీర కట్టుకుని కిందకి దిగుతున్నట్టుగా అనిపిస్తుంది. తను కూర్చున్న ప్లేస్లోంచి పైకి లేచి అలానే మిస్సమ్మ వైపు చూస్తూ ఉండిపోతుంది. పక్కన ఉన్న తన పని మనిషి లీల అయితే, అమ్మగారు ఏంటమ్మగారు మిస్సమ్మను చూసి అలా లేచారు అని అనడంతో, ఇది చూడటానికి అచ్చం దానక్క అరుంధతిలాగే ఉంది, దీన్ని చూస్తుంటే అరుంధతినే గుర్తొస్తుంది.
అమర్ కూడా దీన్ని చూసి అరుంధతి అనుకుని దీంతో లేదు లేదు అస్సలు అలా జరగడానికి లేదు, అయినా వీళ్ళిద్దరినీ కలవనివ్వకుండా నేను ఒక ప్లాన్ వేశాను కదా అని చెప్పి ఇక మనోహరి అయితే తనని చూస్తూ ఒక రకంగా నవ్వుతూ మళ్ళీ కూర్చుని కాలు మీద కాలు వేసుకుంటుంది. ఇక అమర్ వాళ్ళ అమ్మ అయితే మిస్సమ్మని చూసి, కుందనపు బొమ్మలా ఉన్నావు, అచ్చం అచ్చమ్మా అరుంధతిలాగే ఉన్నావు అని చెప్పి తన రెండు చేతులతో దిష్టి తీసి తనని దగ్గరికి తీసుకుంటుంది. ఇదంతా కూడా బయట నుంచి అరుంధతి అలాగే గుప్తా చూస్తుంటారు. ఒక రకంగా ఆరు అయితే బాగి అలా పాల గ్లాస్తో రావడం తనకి కొంచెం జలస్గా అనిపిస్తుంది. ఇక గుప్తా అయితే ఆరుని చూసి, ఏంటి బాలిక, ఆ బాలికని చూసి నీ మొహంలో అసూయ కనిపిస్తుందే అని అనడంతో, అదేం లేదు, మీరు మాటలతో నన్ను రెచ్చగొట్టకండి గుప్తా గారు అని చెప్పి ఇక ఆరు అయితే గుప్తాని పక్కకు గెంటి అక్కడి నుంచి ఇంకా అక్కడికి దూరంగా వెళ్ళి కూర్చుంటుంది. ఇక గుప్తా ఆరు దగ్గరికి వెళ్ళి, ఏంటి బాలిక, నీ భర్తకి పెళ్ళైతే చేశావు, మరి ఆ బాలిక నీ భర్తకి దగ్గరవుతుంటే ఎందుకు ఆ అసూయ అని అంటుంటే, చూడండి గుప్తా గారు, నా స్థానంలో ఇంకా ఏ ఆడపిల్ల ఉన్నా సరే ఇలాగే చేస్తుంది, మీరు కావాలని నన్ను రెచ్చగొట్టకండి, పెళ్ళైతే చేశాను, వీటన్నింటి గురించి మర్చిపోయాను అని చెప్పి ఇక బాగి ఆరు అయితే మొహం ముడుచుకొని తల కిందకి దించుకుంటుంది. ఇక గుప్తా, చూడు బాలిక, ఇప్పుడు నీ భర్త గురించి నీ పిల్లల గురించి ఆలోచించాలి, అంతేగాని ఆ బాలిక గురించి అసూయపడ్డం కాదు అని చెప్పి ఇక గుప్తా అరుంధతి మనసుని మారుస్తాడు. అరుంధతి, అవును నిజమే చెప్పారు, ఇప్పుడు నా పిల్లలకి తల్లి కావాలి, తల్లి ప్రేమ కావాలి, అలాగే నా భర్తకి భార్య ప్రేమ కావాలి, అందుకే కదా మిస్ అమ్మని ఈ ఇంటి కోడల్ని చేసింది, అవన్నీ మర్చిపోయి నేనేంటి ఇలా అయిపోతున్నాను అని చెప్పి ఇక అరుంధతి తనకి తాను నచ్చ చెప్పుకొని మళ్ళీ వచ్చి అక్కడి నుంచి ఏం జరుగుతుందా అని చూస్తూ ఉంటుంది. ఇక అమర్ వాళ్ళ అమ్మ అయితే అరుంధతిని తీసుకొని సారీ బాగీని తీసుకుని ఇక అమర్ గదిలోకి వెళ్తుంది. బాగీ అయితే, వద్దు వద్దు మేడం వద్దు, నాకు భయంగా ఉంది, నన్ను నన్ను ఈ సింహం బోన్లో పెట్టద్దు ప్లీజ్ అని చెప్పి ఎంతలోనూ బ్రతమలాడుతూ ఉంటుంది. చూడమ్మా, నువ్వనుకున్నట్టుకు అమర్కి కోపం ఎక్కువే, కానీ వాడి ప్రేమ అపారమైనది. ఆ ప్రేమని నీ ప్రేమతో గెలుచుకో, వాడికి దగ్గరవ్వు, వాడు ఖచ్చితంగా నిన్ను అర్థం చేసుకుంటాడు అని చెప్పి ఇక బాగీకి ధైర్యం చెప్పి గదిలోకైతే తోస్తారు. ఇక గదిలోకి వెళ్ళిన బాగి ఒక్కసారిగా అమరేంద్ర మీద పడుతుంది. అమరేంద్ర వెనక్కి తిరిగి చూసేసరికి బాగి తన కంటికి అచ్చం అరుంధతి అరుంధతి లాగే కనిపిస్తుంది. అరుంధతి ఎలా అయితే శోభనపు పెళ్లి కూతురులాగా తన గదిలోకి వచ్చిందో సేమ్ బాగి లోపలికి రాగానే తన కంటికి అరుంధతి బాగి స్థానంలో కనిపించడంతో ఒక్కసారిగా అమర్ ఆరు అని అనుకుంటూ బాగి దగ్గరగా వెళ్తాడు. బాగి అయితే అమ్మో ఏంటి దగ్గరకొస్తున్నాడు, కొంప తీసి కొడతాడా అని చెప్పి బాగి భయపడుతుంటే ఇక అమర్ అయితే బాగి దగ్గరగా వెళ్ళి తన రెండు చేతులతో బాగి మొహాన్ని దగ్గరికి తీసుకుంటాడు. ఒక్క క్షణం బాగీకి ఏమీ అర్థం కాదు. ఇక బాగి కూడా అలాగే అమర్ వైపు చూస్తూ ఉండిపోతుంది. ఇక ఇక్కడ చూస్తే మనోహరితో లీలా, అమ్మగారు వాళ్ళ ఫస్ట్ నైట్ చెడగొట్టడానికి మీరేదో ప్లాన్ చేశా అన్నారు, ఏం ప్లాన్ చేశారు అని చెప్పి అడగడంతో ఇక మనోహరి అయితే నేను వేసిన ప్లాన్తో ఇక ఇద్దరు కూడా గుర్రు పెట్టి నిద్రపోతారు. ఎందుకంటే ఆ బాగి చేతిలో ఉన్న పాల గ్లాస్లో మత్తు మందు కలిపాను, అది తాగి అమర్ ఫుల్గా నిద్రపోతాడు. ఆ తరువాత చేసేదేమీ లేక ఆ భాగమతి కూడా నిద్రపోతుంది అని చెప్పడంతో అమ్మగారు నిజంగా మీ ఐడియా సూపర్, కానీ వాళ్ళు ఆ పాలు తాగకపోతే అప్పుడేంటమ్మగారు పరిస్థితి అని చెప్పి లీలా అయితే ఇక మనోహరికి ఇంకొక డౌట్ని క్రియేట్ చేస్తుంది. ఒసేయ్ నువ్వు నన్ను రెచ్చగొట్టడానికి నాతో ఉన్నట్టుంది, ఏం కాదు, ఆ పాలు తాగుతారు, వాళ్ళు గుర్రు పెట్టి నిద్రపోతారు, అంతే, అదే జరుగుతుంది. కావాలంటే ఆ గది బయట చెవులు పెట్టి మరీ విను, నీకే వినిపిస్తున్నాయి గురకలు, వాళ్ళ నిద్రపోయే గురకలు అని చెప్పడంతో ఇక లీలా అయితే ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది. ఇక ఇక్కడ చూస్తే అమర్ బాగీని దగ్గరగా తీసుకుంటుంటే వద్దు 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 అని చెప్పి గట్టిగా అరుస్తుంది. అలా వద్దనేసరికి ఒక్కసారిగా అమర్ మైకంలో నుంచి బయటికి వస్తాడు. ఇంకా ఆరు స్థానంలో బాగీ కనిపిస్తుంది. మిస్ అమ్మని చూసిన అమర్ అయితే కోపంతో, ఛీ నువ్వా మోసం చేసి పెళ్లి చేసుకున్నావు, పెళ్లి చేసుకున్నంత మాత్రాన నువ్వు నా భార్య స్థానాన్ని సంపాదించానని ఎన్నటికీ అనుకోమాకు. నువ్వు ఎప్పటికీ కూడా నాకు ఒక మోసగత్తెవి అని చెప్పి ఇక అమరైతే బాగీని చాలా అసహించుకొని వెళ్ళి బెడ్ మీద పడుకుంటాడు. ఇక బాగి అలాగే అమర్ని చూస్తూ భయపడుతూ తాను కూడా మంచం కింద ఒక బెడ్షీట్ని పరుచుకొని పడుకొని ఉంటుంది. ఇంతలో అనుకోకుండా పైనుంచి బల్లి టప్మని కింద పడుతుంది. ఒక్కసారిగా ఆ బల్లిని చూసి బాగి బల్లి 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 అని చెప్పి గట్టిగా అరుస్తూ ఇక మంచం ఎక్కి అమర్ని పట్టుకుంటుంది. ఇక అమర్ కళ్ళు చూసి కళ్ళు తెరిచి బాగి వైపు చూడగానే బాగి మళ్ళీ తనకి అరుంధతిలా కనిపిస్తుంది. ఇక అరుంధతి అనుకుని బాగీని గట్టిగా హగ్ చేసుకుంటాడు. అలా ఇద్దరు కూడా ఆ రోజు దగ్గరైపోతారు. ఇక ఆ అరుపులు విన్న లీల అయితే పరిగెత్తుకుంటూ మనోహరి దగ్గరికి వెళ్ళి, మనోహరమ్మ మీరన్నట్టు అక్కడ అంత తారుమారైంది, లోపల ఆ బాగుమతి పెద్ద పెద్ద అరుపులు వినిపిస్తున్నాయి, ఖచ్చితంగా వాళ్ళిద్దరూ ఒక్కటైపోయారేమో అని నాకు అనిపిస్తుంది అని చెప్పడంతో ఇక మనోహరి కంగారు పడుతూ ఆ గది దగ్గరికి వెళ్తుంది. ఇంతలో అమర్ వాళ్ళ అమ్మ, మనోహరి ఏంటి ఇంకా నిద్రపోలేదా, ఇక్కడేం చేస్తున్నావు, వెళ్ళు అని చెప్పి తనని అక్కడి నుంచి పంపించేస్తుంది. ఇంకా మనోహరి వేసిన ప్లాన్లన్నీ తారుమారవడంతో మనోహరి ఏం చేస్తుంది? అనుకోకుండా దగ్గరైన బాగి అమర్ల మధ్యలో ప్రేమ చిగురిస్తుందా? రానున్న ఎపిసోడ్స్ మరింత ఇంట్రెస్టింగ్గా మారిపోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back.